Morning morning ఈ సెల్ ఫోన్స్ అన్నీ పెడుతున్నారా? ఇక్కడ ఎక్కడ పెడుతున్నారు? ఎవరి ఫోన్ వాళ్ళకి ఉన్నాయా మరి? బయట వాళ్ళు ఎవరు చేయలేదు. పిల్లలు కానీ ఇట్లాంటి వాట్సాప్ కానీ ఏం చేయలేదు కదా? చూస్తూనే ఉన్నారు. లేడీస్ బాగా చెక్ చేస్తున్నా.
Morning.
మనకు ట్వంటీ ఎయిట్ నుంచి intermediate examinations across state start అయినాయి. దానిలో భాగంగా government is very serious about perfect execution of the timing, ex perfect execution of the papers కానీ, తర్వాత ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్ కానీ, ఎలాంటి ఇంగ్రెస్ ఆఫ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ పోకుండా ఆల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మాకు సిఎస్ మేడం గారు అందరితో police officers and education department and ex executive officers తో మీటింగ్ జరిగింది, వీడియో కాన్ఫరెన్స్ జరిగింది, టూ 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 టైమ్స్ జరిగింది. తర్వాత ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగానే పక్కా పగడ్బందీ బందోబస్తు వేసాము. ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ పేపర్ కానీ, తర్వాత answer sheet to that again security center కోసం అక్కడ పెట్టడం కానీ, దాని తర్వాత టైమింగ్ బిఫోరే యొక్క ప్రతి ప్రమిసెస్ని ప్రతి ప్రమిసెస్ కూడా థరోగా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎలాంటి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలా ఇంత పకడ్బందీగా జరుగుతుంది కాబట్టి ఎవరు దయచేసి మళ్ళీ ఏదైనా మాల్ ప్రాక్టీస్ చేయడానికి కానీ, లేదా ఒక పేపర్ని వాట్సాప్లో పంపించడానికి ఏదైనా ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. చేస్తే మాత్రం డెఫినెట్గా పట్టుబడతారు. ఆల్రెడీ వేరే దగ్గర డిస్టిక్లో కేసులు అయినాయి. ఇక్కడ కూడా ఏ మాత్రం ములాద లేకుండా కేసులు బుక్ చేస్తాం, అరెస్టులు కూడా అయిపోతాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే let us give support to conduct free and fair and perfect examinations.
Coming డేస్లో ఈవెన్ టెన్త్ క్లాస్ కూడా స్టార్ట్ అవుతుంది. The same S O P will start, the same S O P will continue that. అందుకనే మన ఆ సీనియర్ ఆఫీసర్స్ లెవెల్లో కూడా, ఈవెన్ ఏసీపీ లెవెల్లో, ఇన్స్పెక్టర్ లెవెల్లో అందరూ కూడా పెట్రోలింగ్ కానీ, దాని తర్వాత ప్రెమిసెస్ దగ్గర కానీ, బయట కానీ, జిరాక్స్ సెంటర్స్ దగ్గర కానీ, ఎంట్రన్స్ సెంటర్ కానీ అన్నీ టోటల్గా క్లోజ్ అయినాయి. ఆల్రెడీ మాకు ఎగ్జామినేషన్ సెంటర్ అప్పుడు ఈ టైమింగ్లో క్లోజ్ అవుతాయి. సో క్లోజ్ చేయాలి కూడా, చేయని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఓకే, దాంట్లో భాగంగానే ఇది ఒక్కసారి నా పర్యవేక్షణలో ఎలా ఉందని చూడడానికి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ సెల్ ఫోన్స్ ఎవరు లోపలికి తీసుకెళ్ళలేదు. వచ్చిన సెల్ ఫోన్స్ కూడా ఒక డబ్బాలు వేసి పెట్టారు. మా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళడానికి వెళ్ళలేదు. ఈవెన్ నా సెల్ ఫోన్ కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. Even I am also not going inside. That's why I asked you to requested you to come out. <laughs>